అందరికీ నమస్కారం. జాతకరీత్యా మీరు రాణించే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల వివరాలు ఈ వీడియోలో తెలుపుతున్నాము. జాతకరీత్యా మీకు అనుకూలమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలను ఎన్నుకోవడం వలన మీరు ఉపాధి రంగంలో బాగా రాణించి మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
కర్కాటక రాశి వారికి ప్రయాణం చేయు వృత్తుల యందు స్థిరపడే అవకాశం ఉంటుంది. అనగా వాహనాలు, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరుగు వృత్తులలో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, మార్కెటింగ్ చేయువారుగా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపై ఎగుమతులు, దిగుమతుల వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయముల వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి వారికి ఆదాయ వ్యయాల యందు బాగా జాగ్రత్త పడే అలవాటు ఉంటుంది. కర్కాటక రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము లభిస్తుంది. కర్కాటక రాశికి చెందిన వారు ఆశించిన వృత్తులలో విజయవంతంగా రాణిస్తారు. ముఖ్యంగా సొంత వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. ధనార్జన కోసం దూర తీరాలకు వెళ్లాల్సి ఉంటుంది. అయినా వీరి దృఢ సంకల్పం కారణంగా ఎక్కడైనా రాణించగలుగుతారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో స్థిరపడతారు. అంతేకాదు ఉపాధ్యాయ వృత్తి, వివిధ కంపెనీలలో ఆపరేటర్లుగాను పనిచేస్తారు. ఉన్నత శిఖరాలకు చేరుకునే లక్షణాలను ఈ రాశివారు పుష్కలంగా కలిగి ఉంటారు. కర్కాటక రాశివారు వ్యవసాయం, వ్యాపార రంగాలలో బాగా రాణిస్తారు. ఈ రాశివారు ఉష్ణ ప్రాంతాలలో పర్యటనలు, వాస్తు, జలక్రీడలు, చిత్రలేఖనం వంటి విషయాలపై ప్రత్యేక ఆసక్తి కనబరుస్తారు. వీరికి వివిధ రంగాలలో వ్యాపారాలు చేయాలనే ఆసక్తి అధికంగా ఉంటుంది. దానివల్లే వ్యాపారాలు చేస్తూ ఉంటారు. డబ్బు విషయానికి వస్తే కర్కాటక రాశివారు తమ లక్ష్యాలను సాధించడంలో మరియు డబ్బు సంపాదించడంలో మంచి నేర్పరితనం కలిగి ఉంటారు. అయినప్పటికీ వారు కొన్నిసార్లు భవిష్యత్తు గురించి, ఆర్థిక పరిస్థితుల గురించి ఎక్కువగా ఆందోళన చెంది అవసరానికి మించి పొదుపు చేసి ప్రస్తుత సమయాన్ని ఆస్వాదించలేకపోతారు. కానీ భవిష్యత్తులో ఆర్థికపరమైన భద్రత కొరకు కర్కాటక రాశివారు తమ ఆర్థిక ప్రణాళికలు, పొదుపు పథకాలు మరియు ఖర్చులను క్రమ పద్ధతిలో నిర్వహించడంలో అద్భుతమైన తెలివితేటలు కలిగి ఉంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.